రెండు నెలల్లోని ప్రజలు కట్టవుతుంది తెలంగాణలో రెండు నెలల్లోని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుప్ప కేస్త మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడాలి సరైన కాలం కలిసి వచ్చి మీ అదృష్టము మా తెలంగాణ ప్రజలు చోదృష్ణ ముఖ్యమంత్రి పురుషులు కూర్చున్నావు గతంలో చిల్లర పొద్దుగాయలేక అవగాయ మాట్లాడిన నువ్వు ఇవాళ కూర్చున్న స్థాయి పదవిని బట్టి దానికి విలువని బట్టి పద్ధతిలో మాట్లాడాలి ఒక ఉద్యమ నాయకుడు తెలంగాణ నాయకుడు పది సంవత్సరాలు తెలిసిన తెలంగాణ నాయకుడు కేసీఆర్ గారిని కట్టుకొని హౌలగడ్ బాగారు దేవారు రేవంత్ రెడ్డి గారు ఈ చర్చల మన సంస్కారం బిడ్డ పునర్గా లేవనండి నా కొరగా కబర్త రెండు నెలల్లో ప్రజలకు రెండు నెలల్లో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుప్ప కేసు ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడాలి సరైన వచ్చి మీ అదృష్టంలో తెలంగాణ ప్రజలు రోజు ముక్కడ కూర్చున్న మాట్లాడిన నువ్వు ఇవాళ కూర్చున్న స్థాయిని బట్టి పద్ధతిగా మాట్లాడాలి ఉద్యమ నాయకుడు పది సంవత్సరాలు తెలిసిన తెలంగాణ బ్రహ్మాండం అర్థం చేసిన నాయకుడు కేసీఆర్ గారిని వాడుకొని మాట్లాడినటువంటి మానగారు రేవంత్ రెడ్డి గారు ఈ చర్చల మన సంస్కారం మనకు సంస్కారం వస్తుంది బిడ్డా పునర్గా ఎవరైనా కొనగ కబద్దా మా కేసు లక్ష